అవినీతికి పాల్పడ్డారని గ్రామ కార్యదర్శి, మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్లపై చర్యలు తీసుకోవాలని కోరడం విడ్డూరంగా ఉందని పెద్దంపేట్ మాజీ సర్పంచ్ మేరుగు భాగ్యలక్ష్మి, మాజీ ఉప సర్పంచ్ కోడిపుంజల భూమేష్, మేరుగు గురువయ్యలు అన్నారు. అంతర్గాం ప్రెస్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఆర్టీఐ చట్టం ద్వారా పెద్దంపేట గ్రామంలో తొంభై లక్షల మూడు వేల మూడు రూపాయల అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడంతో దానికి సమాధానం చెప్పామని, అయినప్పటికీ పోయిన నెల ఇరవై ఆరవ తేదీన మళ్లీ రికవరీ నోటీసు ఇచ్చారని, అయినప్పటికీ తమ సమయం అయిపోయినందున తన పేరు ఉన్నందున తమ కార్యదర్శిని అడిగితే తాను సమాధానం ఇస్తానని చెప్పారన్నారు. ఇంకా మీరే ఇవ్వాలని అడిగితే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఇలాంటి ఓర్వలేని ఘటనలకు ఆరోపణలు చేస్తున్నారని తెలియజేశారు. అవసరమైతే తాము పరువు నష్టం దావా వేస్తామన్నారు.
విలేకరులందరికీ నా యొక్క నమస్కారం. మమ్మల్ని చాలా మేము చేసిన పనులు ఎన్నో ఉన్నాయి గ్రామంలో. అన్నిటికీ ఈ తొంభై మూడు లక్షలు వచ్చినాయని అప్పుడు ఒకసారి చేసారు, అట్లనే ఊకున్నాము. అయినా మళ్ళా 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 ఇచ్చుకుంటూనే వెళ్తూనే ఉన్నారు. వాళ్ళ జోలికి మేము పోయినోళ్ళం కాదు, వాళ్ళని ఏం అన్నోళ్ళం కాదు, చేసిన వాళ్ళం కాదు. ఆ గ్రామ ప్రజలు ఎంతో మంచోళ్ళు మమ్ మాకు. మేము ఎన్ని చేసినా చేయలేదు అని ఒక్కరు కూడా మేము వాళ్ళు అనలే. గ్రామ ప్రజలు ఏనాడు మమ్మల్ని నిలదీయలే. ఈ నలుగురే మా ఎంబడి పడతారు. ఈ నలుగురు ఎంబడి పడకుండా ఇట్లా చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు తొంభై మూడు లక్షల నుంచి మళ్ళా ఒక లక్ష తొంభై ఐదు వేలకు ఏమో వచ్చింది. ఇట్లా చేసుకుంటా పోతా అంటే అయిపోయినాక కూడా మా ఎంబడి పడతా అంటే మేము ఏం చేయగలుగుతాం? ప్రతి ఒక్క బిల్లు ఇస్తేనే మాకు బిల్లులు ఆమె కొట్టింది. ఆమె ఏ ఒక్కటి కూడా మేము బిల్లులు ఇయ్యంది ఆమె చేయలే మాకు. ప్రతి బిల్లు ఏ పని చేసినా ప్రతి బిల్లు కార్యదర్శి మేడానికి ఇస్తేనే మాకు అన్ని చెక్కులు కొట్టింది.
నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, పెద్దంపేట గ్రామంలో మమ్మల్ని గౌరవంగా గ్రామ ప్రజలు ఎన్నుకున్న సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏనాడు కానీ ఎవరిని కానీ ఒక మాట అన్న విషయం ఇంతవరకు తెలు ఎవరు అనలే. కానీ ఈరోజు మమ్మల్ని ఒక ముగ్గురు వ్యక్తులు ఒక రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇబ్బంది పెడుతూ మా ఎంబడి పడుతూ మమ్మల్ని ఎనలేని కష్టాలకు గురి చేస్తున్నారు. కావున నేను ఒకటే దయచేసి విలేకరులకు అందరికీ చెప్పేది ప్లస్ గ్రామ ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే, మేము చేసిన ప్రతి అభివృద్ధి పనికి గౌరవ కార్యదర్శి గారికి మేము చేసిన వర్కులు ఏదైతే ప్రతి బిల్లులు మేము ఇచ్చుకుంటూ ఇస్తేనే ఆమె మాకు బిల్లులు మంజూరు చేయడం జరిగింది. కానీ ఇది లేదు అది లేదని చెప్పి మమ్మల్ని ప్రతిసారి పత్రిక ముఖంగా కానీ వీడియో రూపంగా కానీ మమ్మల్ని బదనాం చేయడానికి వాళ్ళు ఏదైతే అనుసరిస్తారో అది ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని, అలాగే మా యొక్క మేము చేసిన అభివృద్ధి పనులు ఉన్నాయా లేవా గ్రామంలో ఎలనేని ఎనలేని మేము వర్కులు చేసి ఈరోజు గత చేసిన దానికంటే ఇప్పటి ఇప్పుడు ఎంతో అభివృద్ధి జరిగిందని మేము అనుకుంటున్నాం, గ్రామ ప్రజలు కూడా అనుకుంటారు. దాంట్లో భాగంగా ఇవాళ రెండు కమ్యూనిటీ హాల్ కానివ్వండి, ఇవాళ వాటర్ ట్యాంక్ కానివ్వండి, ఇవాళ కంపోస్ట్ షెడ్ కానివ్వండి, ఇవాళ ఆ వాటర్ ఫిల్టర్ ప్లాంట్ కానివ్వండి, మరియు వైకుంఠ ధామం కానివ్వండి, ఇలాంటి పల్లె ప్రకృతి వనం కానివ్వండి, ఇవాళ ఆ గ్రామంలో పైప్ లైన్ కానివ్వండి, ఇవాళ మిషన్ భగీరథ వాటర్ లైన్ కానివ్వండి, ఇవాళ మేము చేసిన పనులు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటివి చూసి మాకు సపోర్ట్ చేయవలసింది పోయి మమ్మల్ని ఏదో రూపంగా మమ్మల్ని మానసికంగా దెబ్బతీసి మమ్మల్ని ఇబ్బంది పాలు చేయాలని వీళ్ళు కోరుకుంటున్నారు. దయచేసి ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఇప్పటికైనా ఆలోచించి గుర్తించి వీళ్ళు ఎంతవరకు విష విష సంస్కృతిని అవలంబిస్తారో ఒక్కసారి మీరు ఆలోచించి వీళ్ళు చేసే విధానాన్ని ఖండించాలని, ముక్త కంఠంతో ఖండించాలని మీకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు చేస్తున్నాను.